మహాభారతంలో భీముడు ఎవరో మీకు తెలుసా? భీముడు మహాభారతంలోని పంచపాండవులలో రెండవవాడు. కుంతీదేవికి వాయుదేవుని వరంగా జన్మించిన భీముడు అపారమైన శారీరక బలం కలవాడు. వేల ఏనుగుల బలం అతనిలో ఉందని ప్రతీతి. గదా యుద్ధంలో అతనికి సాటి ఎవరూ లేరు. తన విపరీతమైన ఆకలి కారణంగా అతన్ని వృకోదరుడు అని కూడా పిలుస్తారు. కురుసభలో ద్రౌపది అవమానానికి గురైనప్పుడు భీముడు దుశ్శాసనుడి రక్తం తాగుతానని మరియు దుర్యోధనుడి తొడను విరగ్గొడతానని ప్రతిజ్ఞ పూనాడు. కురుక్షేత్ర యుద్ధంలో ఆ ప్రతిజ్ఞలను నెరవేర్చుకుని తన పరాక్రమాన్ని చాటుకున్నాడు. బకాసురుడు, హిడింబుడు, జరాసంధుడు వంటి బలవంతులను సంహరించి పాండవులకు రక్షణగా నిలిచాడు. భీముడు తన కుటుంబం పట్ల, ముఖ్యంగా తన సోదరుల పట్ల, ద్రౌపది పట్ల అపారమైన ప్రేమను, విశ్వాసాన్ని చూపించినవాడు.